నమస్తే, welcome to A V foodies. Chicken dum biryani అంటే మన అందరికీ చాలా బాగా ఇష్టం. అందులోనూ మన హైదరాబాద్ దమ్ బిర్యానీ అంటే వరల్డ్ ఫేమస్ కదా! కానీ దమ్ బిర్యానీ చేసుకోవాలంటే దమ్ చేసుకోవాలి, రైస్‌ని సపరేట్‌గా ఉడికించాలి, సపరేట్ గ్రేవీ చేసుకోవాలి. ఇలా చాలా పని ఉంటుంది కదా! మనకి టైం లేనప్పుడు తినాలని ఉన్నా కూడా చేసుకోలేనప్పుడు ఈజీగా, క్విక్‌గా ఇలా చికెన్ పులావ్‌ని దమ్ బిర్యానీకి ఏమాత్రం టేస్ట్ తగ్గకుండా రైస్ సాఫ్ట్‌గా పొడి పొడిలాడుతూ చికెన్ పీస్‌కి అన్ని మసాలాలు పట్టించి ఎలా కుక్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలు, టిప్స్‌ని ఫాలో అవుతూ మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామా? ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని క్లీన్ చేసి ఇలా లెగ్ పీసెస్‌కి ఘాట్లు పెట్టుకోండి. నెక్స్ట్ అందులో త్రీ టీ స్పూన్స్ కారం, కారం కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఎందుకంటే రైస్ చికెన్‌లో వేసి ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న biryani masala one teaspoon, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలాగే కొద్దిగా నిమ్మరసం, వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక కప్ పెరుగును కూడా వేసుకోండి. తర్వాత చేతితో ఇలా ఉప్పు, కారం, మసాలాలు చికెన్‌కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ పీసెస్ సాఫ్ట్‌గా ఉంటాయి. ఇలా చక్కగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట సేపైనా నానబెట్టండి. మనం ఎంత ఎక్కువ టైం చికెన్ని నానబెడితే చికెన్ పీస్ అంత సాఫ్ట్‌గా, జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బౌల్‌ని తీసుకొని నేనైతే టూ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. రైస్‌ని వాష్ చేసుకొని వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. బిర్యానీ చేసే హాఫ్ అన్ అవర్ ముందునే రైస్‌ని నానబెట్టుకోండి. తర్వాత మనకి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన అడుగు మందంగా ఉన్న బౌల్‌ని తీసుకోండి. అప్పుడు మనకి బిర్యానీ మాడిపోకుండా ఉంటుంది. బౌల్ హీట్ అయ్యాక కొద్దిగా నెయ్యిని వేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్‌ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా షాజీరా, ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు మూడు యాలకులు, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, జాపత్రిని వేసుకొని కొద్దిగా వేగనివ్వండి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్‌లో కలుపుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్‌లో వేయించుకోవడం వల్ల మనకి సేమ్ దమ్ బిర్యానీ ఫ్లేవరే వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. ఇలా అంతా చక్కగా కలుపుకోండి. నెక్స్ట్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మాడిపోకుండా మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టి మళ్ళీ ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతా ఒకసారి చక్కగా కలుపుకొని మనం నానబెట్టుకున్న రైస్ని చికెన్లో వేసుకోండి. ఇలా రైస్ని అంతా చక్కగా నెమ్మదిగా కలుపుకోండి. ఎక్కువసేపు కలిపితే రైస్ విరిగిపోతుంది. జస్ట్ కొద్దిగా ఇలా కలుపుకోండి అంతే. తర్వాత నేను టూ కప్స్ రైస్ని తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ వాటర్ని వేసుకుంటున్నాను. అంటే ఒక కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని వేసుకుంటున్నాను. అప్పుడు రైస్ చక్కగా పొడి పొడిగా ఉంటుంది. వాటర్ వేసుకొని మరొకసారి ఇలా అంతా కలుపుకోండి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ పడితే యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ పడుతుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకోండి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించండి. మనకు రైస్ అంతా ఈక్వల్గా ఉడకాలి కాబట్టి మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించండి. చూసారు కదా మనకి రైస్ ఎంత చక్కగా ఉడికిందో. దాన్ని వెంటనే కలపకుండా టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. దానివల్ల రైస్ అనేది పొడి పొడిగా అవుతుంది. చూసారు కదా tasty chicken pulao. Okay friends, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.